నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, మనం నిన్న ఒక లిక్విడ్ అయితే ఇచ్చాను కదండి, పచ్చిపేడ మొక్కలకు వేయటం. ఇది ఇవాళ నేను చేసింది కాదండి, ఎవరో చెప్తే చేసేది కూడా కాదు. నా ఊహ తెలిసిన వయసునప్పటి నుంచి కూడా అమ్మ పేడ కల్లాపి వేసేదండి ఇంటి ముందు. ఆ పేడ కల్లాపి వేయగా మిగిలిన బకెట్లో కొన్ని నీళ్లు వేసి ఆ నీళ్ళని మొక్క మొదల్ని ఏదో ఒక మొక్క మొదల్ని అలా పోసేసేవారండి. నా నీరసంగా ఉన్న మొక్కలకే కొంచెం పేడ నీళ్ళు కలిపి పొయ్యమ్మా అని చెప్పేవారండి మా వాళ్ళు. అలా తెలుసండి నాకు. నేను ఊహ ఎరిగిన కాడి నుంచి కూడా పేడ కల్లాపి వేయటం, తర్వాత ఆ బకెట్లో కొన్ని నీళ్ళు పోయటం, మా మొక్కలకు వేయటం ఇలా చేసేదాన్నండి. నాకు ఇది ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కూడా నాకు తెలుసు. అదే నేను వీడియో రూపంగా చెప్తున్నాను. జీవామృతం చెయ్యాలి అంటే ఆవు పేడ ఫ్రెష్గా కావాలి, తర్వాత శనగపిండి కావాలి, బెల్లం కావాలి, ఆ తర్వాత గోమూత్రం కావాలి. నాకు ఇప్పటికీ గోమూత్రం దొరకదండి, మా వారు తేరో, ఎవరికి ఎవరి దగ్గరికి వెళ్ళి అడిగే అవకాశం లేదు. ఇప్పటికీ నాకు గోమూత్రం లేదండి. నేను రెండు సంవత్సరాల క్రితం గోమూత్రం అయితే ఒక బాటిల్ అయితే పట్టి పట్టుకొచ్చానండి. ఇది గోమూత్రంలా లేదు అన్నారండి. నిజానికి నిజం చెప్తే ఎవ్వరూ నమ్మరండి, అబద్ధాలనే నమ్ముతారు. ఆ గోమూత్రాన్నే ఏదో ఒక మట్టి నీళ్ళు కలిపి ఇదే గోమూత్రం అంటే నమ్మేస్తారు. నేను వెళ్ళి స్వయంగా పట్టిన గోమూత్రాన్ని కూడా ఇది గోమూత్రం కాదు అన్నారంటే నాకు చాలా బాధ అనిపించిందండి. ఎందుకంటే మేము ఆవుల్ని గేదెల్ని అన్నిటిని పెంచిన వాళ్ళమేనండి. గోమూత్రం ఎలాగుంటుందో కూడా మాకు తెలుసు. ఇలా చెప్తుంటే బాధ అనిపిస్తుంది ఒక్కొక్కసారి. కానీ జనం మాత్రం ఎవ్వరు అబద్ధం వెళ్ళిపోతుందండి ముందుకి, నిజం మాత్రం స్లోగానే ఉంటుంది. ఎవ్వరూ కూడానండి దానికే అలవాటు పడిపోయారు. అయితే నేను ఇవాళండి జీవామృతం చెయ్యట్లేదు, జీవామృతం కంటే మించింది మీకు ఒక లిక్విడ్ పరిచయం చేస్తాను, సింపుల్గా అయిపోతుంది. ఆ తర్వాత అది కూడా అవసరం లేదు, ఇంతగా సులువైంది ఇంకోటి ఉంది. ఈ రెండాటిలో మీకు ఏది నచ్చితే అది చేసుకోండి. మరింతకు ఆలస్యం, వచ్చేయండి. ఇక్కడ మనం జీవామృతం చేసుకోవటానికి కానీ ఘనజీవామృతం చేసుకోవటానికి కానీ మనం ఆవు పేడే కావాలి అంటున్నారండి. నిజానికి ఇది ఆవు పేడే, కానీ నేను ఎప్పుడూ ఆవు పేడతో చేయలేదండి, గేదె పేడతోటే చేసుకున్నాను. మనం చెయ్యలేనిది ఏటో తెలుసా అండి, మనకే టౌన్లో తిరుగుతాయి కదండి ఆవులు, అవి ఒంగోలు ఆవైనా సరేనండి ఆ పేడ బాగోదు. ఎందుకంటే దానికి అది కాగితాలు పేపర్లో తింటుంది కదండి, ఆ పేడ వేసుకోకపోవటమే మంచిదండి. అలా కాకుండా మనం పచ్చగడ్డి తినే గేదె పేడైనా పర్వాలేదు. అలానే ఇక్కడ నేను నాలుగు లీటర్లు ఐదు లీటర్లు ఓడబ్ల్యూడిసి ఉందండి. ఓడబ్ల్యూడిసిలో ఈ పేడ కలపటం వలన మనకి మంచి రిజల్ట్ అయితే వస్తుంది. నేనైతేనండి ఒక రెండు కేజీల పేడ వరకు నేను ఇక్కడ తీసుకుంటున్నానండి. నాలుగు లీటర్లు మన ఓడబ్ల్యూడిసి తీసుకున్నానండి. ఈ ఓడబ్ల్యూడిసి అండి మనం ఇందులో కలపటం వలన మంచి రిజల్ట్ ఉంటుందండి. తర్వాత ఇది ఇలా కలపటం వలన మనకి జీవామృతంతో పని లేదండి. కానీ ఇంకొకటి, జీవామృతం అయితేనండి మనకి మంచి పండు వాసన వస్తుందండి. కానీ ఇది అలా కాదండి, ఇది పేడ వాసనే వస్తుంది. ఈ పేడ వాసన ఇష్టం లేని వారు జీవామృతం తయారు చేసుకోండి. మాకు ఈ వాసన అలవాటేనండి, భరిస్తామండి అనుకున్న వారు ఓడబ్ల్యూడిసిలో వేసి చక్కగా వేసుకోండి. కానీ ఈ వాసన మాకు కిట్టట్లేదండి అనుకున్నవారు చక్కగా జీవామృతమే చేసుకోండి. జీవామృతం చే చేయటం వలనండి మనకి పేడ వాసన రాదండి. మనం బెల్లం వేస్తాం, శనగపిండి వేస్తాం, దానివల్ల పేడ వాసన రాదు. కానీ ఓడబ్ల్యూడిసిలో పేడ కలిపింది మాత్రం పేడ వాసన పోదండి, అలానే ఉంటుంది. ఇంకా ఈ దీన్ని మనం ఎలా చేసుకున్నాం కదండి, ఈ ఓడబ్ల్యూడిసి కూడా లేని వారికి ఇంకా సులువైన పద్ధతి నేను చెప్తున్నాను. ఇదిగోనండి, ఇది ఎన్నున్నాయి ఎన్నండి, ఇది ఇరవై లీటర్ల టిన్ అండి. నేను ఇక్కడికి కోసాను, ఒక పద్దెనిమిది లీటర్లు ఉంటుంది. నీళ్ళైతే పదిహేను లీటర్లు తీసుకున్నాను. దానికి ఇదిగోనండి ఇంత పేడ చూసారా, ఇంతే పేడ. మేమైతే మేము ఎప్పుడైనా ఏ మొక్క అయినా నీరసంగా ఉంటే ఇలాగే చేసేవాళ్ళం. పేడ నేరుగా వేస్తే మాత్రం పేడ పురుగు వస్తుందండి. దాని గురించే పేడ ఇవ్వకూడదు అంటారు. దాన్ని చాలామంది చాలా భయం భయంగా చెప్తున్నారు. కొత్తగా నేర్చుకునేవారు పారిపోతారు కదండి. మొక్కలు పెంచే విధానం సులువైన పద్ధతి చెప్పాలి మనం. ఇదిగోనండి పేడ కల్లాపు కూడా ఇంతే చిక్కగా వేసేవాళ్ళం. మొక్కలకి ఇంకొంచెం పలసగా వేసుకుంటే ఇంక ఏ ఇబ్బంది లేదు. ఇంకా కొన్ని నీళ్ళు అయితే వేద్దాము. ఇదైతే ప్రతిరోజు నేను ఇంకొంచెం వేసుకుందామండి, నీళ్ళు ఎక్కువ కలుపుకోవచ్చు. ఇలా దీంట్లో కూడా నీళ్ళు వేద్దాము, ఒక నింపుగా నీళ్ళు వేద్దాము. కానీ ఇది ఇప్పుడు వేయొద్దండి, ఇప్పుడు వేసినా ఏమీ కాదు. కాకపోతే దీంట్లో కొన్ని పోషకాలు యాడ్ అవ్వాలి అంటే మనం దీన్ని ఒక ఐదు రోజుల నుంచి ఏడు రోజుల వరకు ఉంచి వేస్తే రెట్టింపు రెట్టింపు అవుతాయండి ఇందులో ఉన్న జీవరాశులు. ఇది ఓడబ్ల్యూడిసి కదండి, ఇలా రెట్టింపు అవుతాయి. కానీ ఇది పేడ వాసనే వస్తుంది. ఇది ఎలా వస్తుందో అది అలాగే వస్తుందండి. అదే జీవామృతం అయితే వాసన రాదు. మీరు టెర్రస్ మీద అయితే పర్వాలేదు, నేల మీద ఇంటి పక్కనే ఉన్నవారైతే ఇది వెయ్యొద్దు.
ఇలా చేయబట్టేనండి కొనే పని లేకుండా మనం మొక్కల్ని పెంచుకుంటున్నాం. చూసారా, దీనికి మనం మూత అయితే పెడదాము. మరి ఎండలో వద్దండి, నీడలో పెడదాము. ఈ నీళ్ళు ఎప్పుడు చిక్కగా వేయొద్దండి. చిక్కగా వేయటం వలనండి మట్టి గట్టిగా అయిపోతుంది. పలసగా వేసుకుంటే మొక్కలకే ఆహారంగా ఉంటుంది, తర్వాత మనకే కూడా హ్యాపీగా ఉంటుంది. అయితే ఆకుకూరలకే పైన వేస్తే తినకూడదు కదా, అందుకని ఏం చెయ్యాలి అని అంటున్నారండి. నీళ్ళు పైనే వేసాం అనుకుందాం, ఈ వాళ్ళకి కోసుకుంటే పేడ వాసన వస్తుంది. కానీ మనం రెండు రోజులు అలానే ఉంచితే ఆకుకూరల్ని మనకి మంచుకి అది కూడా ఈ వాసన అయితే పోతుందండి. మనం పైన కూడా కొన్ని నీళ్ళు అయితే స్ప్రే చేసుకోవచ్చు మరుసటి రోజుని. ఇలా అండి ప్రతిదీ కూడా మన ప్రకృతే మనకి ఎన్నో చేస్తుంది. దాంట్లోంచి మనం ఎంత చెప్పండి. ఇలా మనం సులువైన పద్ధతుల్ని మొక్కలు పెంచుకోవటానికి ఉపయోగించుకుందాము. ఆ తర్వాత చాలామంది చిన్న చిన్న మొక్కలు ఉన్న వాళ్ళు కూడా చాలా డబ్బులు ఖర్చు పెడుతున్నారండి. అసలు అలా ఖర్చు పెట్టొద్దు. మీకు పెద్దదవుతే పర్వాలేదండి, కొనుక్కోండి, తప్పులేదు. మనం ఇలా ప్లాస్టిక్ గొట్టం తీసుకున్నామండి. కర్ర కానీ ప్లాస్టిక్ గొట్టం కానీ పర్వాలేదు, కానీ మనం ఐరన్ లాంటిది మాత్రం ఇందులో వేయకూడదు. ఇందులో మనకి ఓడబ్ల్యూడిసి వేసాం కాబట్టి మూత కూడా గట్టిగా పెట్టకూడదండి. మనం లూజుగా అయితే మూత పెడదాము. ఈ మూతకి కన్నాలు ఉన్నాయి కదా, మనం ఈ డబ్బాని ఇలా అమర్చుకుందాం. నీడను పెడతాను. ప్రతిరోజు మాత్రం ఇలా ఒకే దిశలో మాత్రం తిప్పుదాము. ఇప్పుడు మనం ప్రతి మొక్కకి మాత్రం ఈ పేడ నీళ్ళైతే వేస్తానండి. అయితే మాధవి గారు నిన్న ఆ లిక్విడ్ ఇచ్చారు కదా, మనీ ఇవాళ ఇది ఇస్తున్నారు అంటున్నారు కదండి. మన మొక్కలు చాలా డల్గా ఉన్నాయండి, వాటి కోసం నేను ఇవాళ ఇస్తున్నాను. మనకి ఇలా రెండు రోజులు ఇచ్చామనుకోండి మొక్కలు చాలా హ్యాపీగా ఉంటాయి. ఆ తర్వాత నుంచి మనం వారం పది రోజులకి ఇవ్వచ్చు. చూసారు కదా, ఇంత పలసకైతే చేశానండి. అయితే మనకి మన తోటకి నీళ్ళైతే సరిపోవో, ఇంకా కాస్త కలపాలి. తర్వాత నేను ఇది ఇలా ఉంది కదండి, జీవామృతం కూడా తయారు చేస్తాను. తయారు మన ఛానల్లో ఉందండి. అయితే మీకు ఈ జీవామృతం తయారు చేసినప్పుడు కూడా కొంచెం గుప్తంగా అన్నా చెప్తాను మీకు, సరేనా అండి? మీరు ప్రతి ఒక్కరు కంగారు పడకండి. ఆవు పేడ దొరికితే చేసుకోండి, దొరకకపోతే గేదె పేడ అయినా పర్వాలేదు. కుండీల్లో మొక్కలు పెంచడం చాలా సులువండి, కానీ కుండీల్లో పాదులు పెంచడం చాలా కష్టమండి. పాదులు వస్తాయే కానీ కాయటానికి మాత్రం ఓపికైతే సరిపోవట్లేదండి. అందుకే నేనైతే ఇలాంటి బాటిల్ అండి, మీరు ఎప్పుడైనా సరేనండి, ఇది చాలామందికి వర్తిస్తుంది. ఏ మొక్క డల్గా ఉందో అలాంటి వాటికి ఇలాగా ఒక బాటిల్లో పుల్లటి మజ్జిగ కానీ, మనం ఏదో లిక్విడ్ తయారు చేస్తున్నాం కదండి, అవి ఏవైనా సరే మూత తీసేసి, ఇదిగోనండి నాకు ఈ పొట్ల పాదు కొంచెం నాసుగా ఉంది, దీనికి వాటర్ బాటిల్ పెట్టాను.
నిన్నటి లిక్విడ్ వేసి ఇవాళ ఈ పేడ నీళ్ళు వేస్తున్నా. ఇది మనకి స్లోగా అందిస్తుందండి, ఒక్కొక్క సుక్క ఒక్కొక్క సుక్క. దానివల్ల మొక్క చాలా ఏపుగా ఉంటుంది. ఇలానే ఇదిగోండి, ఇది కిచెన్ వేస్ట్ డబ్బా, ఇందులో కూడా పేడ నీళ్ళు వేయటం వలన మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. ఇలా ఏది ఏం కావాలి చెప్పండి, దీనికి ఇలా వేస్తున్నాం. ఏం ఖర్చు అండి, కాస్త పేడ తెచ్చుకోవటం, నీటిలో కలుపుకోవటం, పలసగా వేసేసుకోవటం. గుర్తుపెట్టుకోండి, చాలా పలసగా ఉండాలి అంతే. ఇదొకటి చెయ్యండి చాలు. ఇది మొక్కలకే కాదండి, మనం రెడీ చేసుకుంటాం కదండి మట్టిని, ఇదిగోనండి ఇలా దీనికి కూడా వేసుకోవచ్చు. అలానే మనం కంపోస్ట్ చేసుకుంటున్నాం కదండి, దానికి కూడా ఈ కంపోస్ట్లో కూడా ఈ నీళ్ళు అయితే వేసుకోవచ్చు. ఏముందండి, మన మొక్కలకి మరింత అన్ని రకాల పోషకాలు ఉంటేనే కదా మొక్కలు మనకి కాస్తాయి. మనకి ఎలా అన్ని రకాల అవసరమో మొక్కలకి కూడా అవసరమేనండి. అయితే ఆకుకూరలకే పైన వేసిన రోజును ఇవాళ కోద్దాం అనుకున్న వాటికి వేయకండి. లేదు నాకు రెండు రోజుల వరకు అవసరం లేదు అనుకున్న వాటికి ఆకుకూరలు పైన కూడా వేసుకోవచ్చు, ఏం పర్వాలేదండి. గోంగూర పువ్వులు చూసారా ఎంత బాగున్నాయో, ఎంత చక్కగా ఉన్నాయో చూడండి ఈ రంగు. అలానే ఇందులో కూడా వైట్ ఉందండి, దీనికి కూడా వేస్తున్నాను. అలానే మనం మట్టి తయారు చేసుకున్నాం కదండి మన బెండ మొక్కలు వేయటానికి, దానికి కూడానండి ఇలా వేసుకుందామండి. అయితే మనం విత్తనాలు వేశాక మనకి కొన్ని రోజులు వేయటానికి అవ్వదు, ముందే వేసేసుకున్నామంటే విత్తనం మట్టి తిరగేసేసుకుని రెండు రోజుల్లో మొక్కలైతే పెట్టేయచ్చు. చూసారు కదా, ఈ మట్టికి కూడా మనం ఈ నీళ్ళు అయితే వేయచ్చు. అలానే అంజూర చూసారా ఎలా ఉందో. తర్వాత ఈ పచ్చిమిర్చికి చిన్న పెయిన్ వచ్చిందండి, నేను గోమూత్రం స్ప్రే అయితే చేశానండి. ఇవాళ చూస్తానండి, తగ్గలేదనుకోండి రేపు ఈ పచ్చిమిర్చినే మనం పేస్ట్ చేసి వేద్దాం, లేదా పొగాకు కాళ్ళు వేద్దాం. పురుగుల కోసం భయపడకండి, మన వంటింట్లో ఎన్నో చిట్కాలు ఉన్నాయి, వాటితోనే మన పురుగుల్ని పారదోలొచ్చు. ఇవి ఇది ఇటు చూస్తేనండి ఇది వైట్ అండి పువ్వు, ఇదేమో రెడ్ వచ్చింది. చూసారా ఎంత బాగుందో కదండి గోంగూర చెట్టు, పువ్వులే బాగున్నాయండి నాకు. మన కొండమామిడి చెట్టు మొదలను పెట్టానండి ఈ మొక్కనే వచ్చే వరకును, కానీ ఎంత బాగుందో చూడండి. ఉన్నది కుండి ఏ సైజో చూడండి. మనం ఇలాంటి లిక్విడ్లు ఇవ్వటం వల్లనేనండి పువ్వులు బాగా పూస్తాయి. ఏదో ఒకటి ఇలా ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటే సరిపోతుంది. నేను ఈ మొగ్గు రెండు రెండు చెట్లకి వేశానండి. దానికి కానీ ఆవు పేడకు కానీ హనీబీస్ బాగా వస్తాయటండి. కుదిరినంత వరకు మనం ఇలా మనకి మొక్కలకి ఇవ్వటం వలన తేనెటీగల్ని మనం ఆకర్షించబడతాం.
అవి ఉంటేనే కదండి ఇవాళ మనకి పాలినేషన్ బాగా జరుగుతుంది. మనం తేనెటీగల్ని ఆస్వాదించాలి. సీతాకోక చిలకల్ని అది వచ్చింది అంటే మనకు నష్టమే ఎక్కువండి. అది గొంగళ పురుగుల్ని పెడుతూ ఉంటుంది మనకే. హనీ బీస్ అయితేనే మనకు అన్ని విధాల ఉపయోగాలు ఉంటాయి. చూసారా, ఈ మధ్యలో మనకు ములక్కాయలు చాలా బాగా కాసింది ములగ చెట్టు. ఇప్పుడైతే కాళ్ళు అయితే మనీ రెడీగా ఉన్నాయండి. దీనికి నిన్న కూడా నేను ఒక బకెట్ నీళ్ళు ఇచ్చాను. ఇప్పుడు ఒక బకెట్ అయితే ఇద్దామండి పేడ నీళ్ళు. దానికి నేను ఇలా వేస్తున్నాను. మొదలను కూడా వేద్దాము. అయితే నేను ఊరు వెళ్ళేటప్పటికి దీనికి మొదలని కాసంత కంపోస్ట్లు ఇచ్చానండి. లేదంటే వచ్చేటప్పటికి చెట్లు చనిపోనేమో, అంతా అప్పటికే వీక్గా ఉన్నాయి. అలానే ఈ తామర ఉంది కదండి, మొగ్గ అయితే వేసింది చూడండి. దీనికి కూడా పేడ నీళ్ళు మనం ఒక మొగ్గ అయితే ఇవ్వచ్చు. పేడ నేరుగా వేయొద్దండి, కొన్ని నీళ్లు మాత్రం కుండీల్లో వేస్తున్నాను. అలానే వీటి మొదలను కూడా మొక్కల మొదలనైతే వేద్దామండి. డ్రాగన్ ఫ్రూట్ కూడానండి మనం కొన్ని నీళ్ళు అయితే ఇద్దాము. చాలా బాగా చిగుర్లు అయితే వస్తున్నాయి. అయితే మాకు పూర్వం ఇలాంటివి ఏం తెలియదండి. అమ్మమ్మ వాళ్ళు ఏం చెప్పేవారంటే మొక్కలకి పెరగటానికి పేడ నీళ్ళు, పువ్వులు బాగా పుయ్యటానికి పసుపు నీళ్లు వేసి వేయమనేవారండి. పసుపు నీటిలో కలిపి ఇలా జిమ్మితే మరి పూత బాగా వస్తుంది అని చెప్పేవారు. పసుపు నీళ్లు జిమ్మేవాళ్ళం, పేడ నీళ్లు మొదలు వేసేవాళ్ళం. అలా పెంచుకునేవాళ్ళమండి మొక్కలు. చూశారు కదండి, నాకు ఇంతవరకు పేడ అయితే నేను కలిపేసి వేసేసాను. ఇది మాత్రం ఒక మూడు నుంచి వారం రోజుల లోపు అయితే వేయొద్దండి. అలా ఎక్కువ ఉండి కొలిది మన మొక్కలకే మంచి బలం అయితే పుంజుకుంటుంది. ఇది ఎక్కువ రోజులు అయ్యే కొలిది ఎక్కువ నీళ్ళు అయితే పడతాయి మనకి. నేనైతే మీకు వేసినప్పుడు వీడియోలో చూపిస్తానండి. మనం చెట్టు నేనైతే పెడదాము, గాలి వెలుతురు వెళ్ళేటట్టు మూత అయితే పెడదాము. మనకి ఓడబ్ల్యూడిసి ఎప్పుడు ఇందులో వేసినా సరేనండి, వీటికి గాలి అయితే వెళ్ళాలి. ఇందులో మనకి జీవులు ఉంటాయి కాబట్టి బతికుండాలి అంటే మూత ఇలా మనం లూజుగా పెట్టాలి. ఒకవేళ గట్టిగా బిగించేసిన ఇక్కడ ఐదు బిజ్జాలు ఉన్నాయండి, మనకి గాలి వెళ్తుంది వస్తుంది. ఈ పేడతో మనం జీవామృతం తయారు చేసుకుందామండి. మనకే పెరట్లో ఉన్నవారు, ఇంటి ముందు మొక్కలు ఉన్నవారు జీవామృతమే చేసుకోండి. మన ఓడబ్ల్యూడిసిలో వేస్తే మాత్రం పేడ వాసన వస్తుంది, అలా వేయొద్దు. ఇది కూడా మనకు ఒక గంట ఉంటుందండి, తర్వాత పోతుంది. ఈ పేడ అలవాటు ఉన్న వాళ్ళకైతే ఓకే కానండి, అలవాటు లేని వాళ్ళు జీవామృతమే చేసుకోండి.
అపార్ట్మెంట్లో కూడా జీవామృతం తయారు చేసుకుని వేసుకోవచ్చండి, ఏ వాసన రాదు. చూశారు కదండి, ఆవు పేడ ఆవు మూత్రం కూడా మన మొక్కలకి చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను ఈ పేడనే ఉపయోగించి ఎంత సులువుగా మొక్కలకి ఇచ్చానో చూడండి. ఇలానే మనం వారానికి పది రోజులకి కూడా మీకు ఏమీ మాకు దొరకవండి అనుకున్నవారు ఈ పేడ నీళ్ళే వేసుకోండి. పది రోజులకి ఒక్కసారి చక్కగా ఉపయోగపడుతుంది మీకు. ఒక ఆవు వేసిన పేడ మన మొక్కలన్నిటికీ సరిపోతాయండి. అంత పలసగా వేసుకోవాలి. నేను నాకు తెలిసిన సులువైన పద్ధతి మీకు చెప్పానని అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఈ వీడియోని కొత్తగా నేర్చుకునే వారికి పంపించండి. అలానే మీ అభిప్రాయం చెప్పడం మర్చిపోకండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. చిన్నారులు అందరికీ bye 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 తల్లులు.